ప్రేమతో నన్ను క్షమించి, నీ ప్రేమతో నన్ను నన్ను హత్తుకున్నావయ్యా, నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. సహోదరులారా, సహోదరులారా, అందరూ రెండు చేతులు పైకెత్తి ఆ మంచి దేవుడికి ఒక్కసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. మరొక్కసారి బిగ్గరగా అందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ రాత్రి ఎర్రబాబు గారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని అందరూ ఒక్కసారి కలిసి ప్రార్థన చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, ఈ రాత్రి కాల సమయమందు అయ్యా ఎర్రబాబు గారి కుటుంబాన్ని దీవించండి నాయన. ఎర్రబాబు గారికి మంచి మనసు ఇచ్చినందుకు స్తోత్రాలు. వారి భార్య గారిని దీవించండి, వారి పిల్లలు దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, వారు చేస్తున్న వ్యాపారాల్ని, వ్యవసాయాల్ని, పాడి పంటల్ని, ఇచ్చిన వాహనాలన్నింటినీ మీరు దీవించండి నాయన. అయ్యా, వీరి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఈ కొత్త సంవత్సరంలో ప్రభువా ఈ వీధి కూటాన్ని ఎర్రబాబు గారి కుటుంబంలో జరుపుకునే భాగ్యం ఇచ్చారు. వీరి కుటుంబానికి రక్షణ ఇచ్చేయండి, వీరి కుటుంబానికి ఆశీర్వాదం ఇచ్చేయండి, వీరి కుటుంబానికి మేలు జరిగించండి, వీరి కుటుంబంలో సమస్యలని యేసు నామములో పరిష్కారం ఇచ్చేయండి. ఈ కుటుంబంతో గొప్ప కార్యాలు, కుటుంబంలో అనేకమైన అద్భుత కార్యాలు జరిగించండి. అలాగే ప్రభా, ఈ మైక్ శబ్ద యంత్రం ద్వారా ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ప్రతి ఒక్కరికున్న బాధలు, ప్రతి ఒక్కరికున్న కష్టాలు, ప్రతి ఒక్కరికున్న ఆయా ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి, ఉపశమనం కలిగించండి, నెమ్మదిని కలిగించండి. ఈ రాత్రి నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడి మీ నామానికే మహిమ తెచ్చుకోమని అయ్యా ప్రభా, ఇప్పుడు ఇంతవరకు ఆరాధన క్రమాన్ని ఘనంగా జరిగించారు. ఇక జరగబోయే ఆరాధన క్రమం కూడా అద్భుతంగా జరిగించమని యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. దయచేసి అందరూ కూడా కూర్చుందాం, అందరూ కూడా కూర్చుందాం. వెంకటేశ్వర గారు వందనాలండి. అమ్మ రండి అమ్మ, కూర్చోండి, రండి కూర్చోండి.